<laughs> విజిల్ వచ్చిందా మళ్ళీ? అమ్మో, విజిల్ గట్టిగా. ఇలా పెట్టు, ఇలా పెట్టు. అమ్ము, అయ్యో పెట్టాలి. ఇగో అమ్మగారి toys ఇవి. ఓకే ఓకే అమ్మ, ఇవన్నీ పెట్టే. ఏంటమ్ము ఇది? పెట్టావా? మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టి. అమ్ము ఏదో ఇల్లు ఏదో కడుతుంది. అయ్యో, సరిగ్గా అక్కడ కాదురా, ఇగో ఇక్కడ పెట్టాలి. ఇగో ఇందులో, ఇందులో, అందులో పెట్టు. Very good. మళ్ళీ ఇది, ఇది, ఇది. Very good. ఇది సూపర్. ఇదిగో ఇది. Horse. Oh, claps claps claps. Wow. మళ్ళీ. Wow, super. ర్యాబిటా? ఇదేంటి? రాగి. ఇది టెడ్డీ. ఓకే, అది కాదమ్మా, పాపం వాడు ఏం ముట్టుకోవద్దారా? ఆ? ఆడేం ముట్టుకోవద్దమ్ము. ఏమైంది? ఏమైంది అక్క? అంత ఓవరాక్షన్. అయ్యో, ఎందుకు పడేసావు? మరి నువ్వే కదా పడేసావు. సరే ఇవ్వరా, ఇచ్చే. నువ్వే కదా పడేసావు. నాన్న ఇవ్వనండి, ఇటు ఇటు చెల్లికంటే. Very good boy, good boy. ఇచ్చి చూడు అన్నయ్య నాటకాలు, మళ్ళీ డబ్బులు ఎందుకు? అన్నయ్యకి ఇచ్చేది, అన్నయ్యకి ఇచ్చే. నీకు ఇచ్చాడు కదా అన్నయ్య. ఆడిందిలే చేసిందిలే అమ్మో కదా. వీడు సీరియస్గా పెట్టుకుంటున్నాడు, సీరియస్గా ఖరాబ్ చేస్తున్నాను. ఏంటి? వావ్, ఏంటది? ఆమా.
అయ్యయ్యో.
అమ్మ కట్టేసి.
వా సూపర్. అమ్ము నువ్వు కూడా పట్టేస్తావా? చాలా సీరియస్గా పడుతుంది రోయ్. రాట్లే అమ్ము, రాట్లే.
అమ్మ కట్టేసి.
రాట్లేదమ్ము.
అమ్మ.
అయ్యో. అయ్యో వచ్చేసింది. అన్నయ్యకి చూపెట్టు,
అమ్మ కట్టేసి.
అన్నయ్యకి చూపెట్టమన్న టీవీకి కాదు.
అమ్మ
అగో చెల్లి కట్టిందంట, చెల్లి కూడా కట్టిందంట.
కట్టేసి. అమ్మ కట్టేసి.
Super super. అమ్ము నువ్వు నీది ఏది?
అమ్మ అమ్మ
నీదేదమ్ము? ఏంటి అదిగో తీసేసుకుంది అన్నయ్యది. అయ్యో అమ్ము, అన్నయ్యది నువ్వెందుకురా ఖరాబ్ చేస్తావు? పెట్టి మళ్ళీ పెట్టు.
అమ్మ కట్టి.
పెట్టేసావా? అలా కాదమ్మా, ఇలా ఇలా తిప్పే.
అమ్మ కట్టేసి. అమ్మ కట్టేసి.
వావ్,
కట్టేసి.
అయిపోయిందా? కట్టేసావా?
ఆపి కట్టేసి.
కట్టేసియా అమ్ము నీ. అయ్యయ్యో కన్నమ్మ, అమ్ము ఎందుకు పీకేస్తున్నావు? అయ్యా అన్నీ చెడగొట్టడమే కదా నీ పని, ఆడుకోవడం ఉండదు, అన్నీ చెడగొట్టేయాలి. కట్టేద్దంతా. ఏ కనే నువ్వు కట్టేసావా? ఇది
డి కట్టేసి.
కట్టేసావా? అమ్ము ఇదిగో అన్నయ్య కట్టాడంట. సో చెల్లికి కొట్లాడుకో, నువ్వు అక్కడ కూర్చో, నువ్వు నీది చేసుకో, నేను నువ్వు.